శ్రీకాకుళం జిల్లాకు చెందిన tdp సైకిల్ యాత్రికులపై పుంగనూరు వైసీపీ నేతలు దాడి చేయడాన్ని శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు ఖండించారు. ఉత్తరాంధ్ర వెనుకబాటుపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తామన్న వైసీపీ నేతలు జిల్లా ప్రజల పట్ల అనుమానుషంగా దాడి చేయడంపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
ఈరోజు ఉత్తరాంధ్రకి జరిగినటువంటి అవమానం, శ్రీకాకుళం జిల్లాకి జరిగినటువంటి అవమానం మీద ఆయన క్షమాపణ చెప్పాలి, మంత్రి పదవి నుంచి బయటికి రావాలి. మరి అదే స్థాయిలో ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో సహా ఈ యొక్క చర్యను మాత్రం తీవ్రంగా ఖండించాలి. ఇది కేవలం నలుగురు వ్యక్తులకి జరిగినటువంటి అవమానం కాదు. ఆ భాష చూస్తే, ఆ మాట తీరు చూస్తే యావత్ ఉత్తరాంధ్రకి, శ్రీకాకుళం జిల్లాకి అంతటికీ కలిపి, బలహీన వర్గాలకి కూడా కలిపి చెప్పినటువంటి మాటలుగా మనం అందరం కూడా గ్రహించవచ్చు. అందుకని ఇప్పుడు ఈ రోజు మనం ఏది మాట్లాడకపోతే రేపు ఇదే ధోరణితో మన అందరినీ కూడా అనగదొక్కడానికి మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, ఈ సుబ్బారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు అందరూ కూడా ఇదే రకంగా చలామణి చేస్తారు. పుంగనూరులో చూసాం, పార్లమెంటులో చూసాం, ఇంకా అనేక సందర్భాల్లో అనేక దగ్గరలో మనం చూసాం. అసలు మన రాష్ట్రానికి రావాలని అంటేనే సరిహద్దుల దగ్గరే అందరికీ కూడా బ్లాక్ చేస్తున్నారు ఒక సందర్భంలో.